పున్నామ నరకం తప్పించువాడు పుత్రుడంటారు. కానీ కొందరు సుపుత్రులు తల్లిదండ్రులకు నరకం చూపిస్తున్నారు. పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులకు చివరి రోజుల్లో అండగా ఉండాల్సిన బిడ్డలు ఆయువు తీస్తున్నారు. మంచంపై అచేతనంగా పడి ఉన్న వారిని మర్డర్ చేస్తున్నారు. విజయనగరం జిల్లాలోనూ ఓ కిరాతకుడు ఇలానే కన్న తండ్రిని పాశవికంగా నరికి చంపేశాడు.
విజయనగరం జిల్లా బాడంగి మండలం గొల్లాదిలో కన్న కుమారుడే కాలయముడిగా మారి తండ్రిని కిరాతకంగా హత్య చేశాడు. పక్షవాతంతో మంచానికి పరిమితమై నిస్సహాయ స్థితిలో ఉన్న తండ్రి తలనరికి మొండెం వేరు చేశాడు. అనారోగ్యంతో బాధపడుతున్న తండ్రి తనకు భారమయ్యాడని భావించిన కుమారుడు మద్యం మత్తులో హత్య చేశాడు. గొల్లాదికి చెందిన మామిడి సత్యం, ఆదిమ్మ దంపతులకు ముగ్గురు కుమారులు ఉన్నారు. కొన్నేళ్ల క్రితం పక్షవాతం సోకడంతో సత్యం మంచానికి పరిమితమయ్యాడు. ఇద్దరు కుమారులు విశాఖలో ఉంటుండగా భార్యా బిడ్డలతో కలిసి రాము తల్లిదండ్రుల వద్దే ఉంటున్నాడు. తాపీ మేస్త్రిగా పనిచేసే రాము రోజూ ఫుల్గా మద్యం తాగి వచ్చేవాడు. తండ్రి బాగోగులు చూసుకోవడం కష్టంగా ఉందంటూ కుటుంబ సభ్యులతో తరచూ గొడవ పడుతుండేవాడు. డబ్బుల కోసం ఇంట్లో వాళ్లను తరచూ వేధించే రాము తండ్రి వైద్య ఖర్చులకే సొమ్ములన్నీ అయిపోతున్నాయని భావించాడు. మనువరాలికి జ్వరం రావడంతో 2 రోజులుగా ఆదిమ్మ ఆస్పత్రిలోనే ఉంది. ఈ సమయంలో మద్యానికి డబ్బులివ్వలేదని భార్యపై చేయి చేసుకున్న రాము పట్టరాని కోపంతో ఇంట్లో ఎవరూ లేని సమయం చూసి తాగిన మైకంలో తండ్రిని హత్య చేశాడు. తల మొండెం వేరు చేయడమే గాక తలను ఇనుపబుచ్చలో వేసి గ్రామ సచివాలయం వెనుక దాచిపెట్టాడు. స్థానికుల సమాచారంతో అక్కడికి చేరుకున్న పోలీసులు నిందితుడిని అరెస్టు చేశారు.
మందుకి బాగా బానిస అయి ఉన్నాడు. ఆల్కహాల్ అడిక్ట్ అయి ఉండి ఎప్పుడు డబ్బుల కోసము వాళ్ళ భార్యని వాళ్ళ మదర్ని ఎప్పుడు కొడుతూ ఉంటాడు. వాళ్ళ కన్న తండ్రి అయిన మామిడి సత్యం అనే అతను 3 years నుండి పారాలిసిస్ వల్ల బెడ్ రిడన్ అయి ఉన్నాడు. కంప్లీట్గా బెడ్ మీదే ఉంటాడు. సో తను ఇతనికి హాస్పిటల్ ఖర్చు కానీ లేదా మందులకి గురించి కానీ వేస్ట్ అని ఎప్పుడు భావిస్తూ గొడవ పెట్టుకుంటూ ఉంటాడు. అదేవిధంగా ఆ రోజు ఆల్కహాల్ కోసం డబ్బుల కోసం అని వాళ్ళ భార్యని డబ్బులు అడిగాడు. కానీ డినై చేయడం వల్ల వాళ్ళ భార్యని చుట్టుపట్టుకొని కొట్టి, అలాగే బయట నుంచి ఏదైతే ఈ వెపన్ ఉంటుందో మాంసం కొట్టే వెపన్, దాంతో ఫస్ట్ బయట నుంచి వచ్చాడు. వచ్చి గొడవ పెట్టుకోవడం జరిగింది. ఈ గొడవకి వాళ్ళ నాన్న గారు సైగలు చేయడం జరిగింది. ఎందుకంటే ఆయనకు మాటలు రావు. బయటికి వెళ్ళడానికి సైగలు చేసి అరుస్తూ చేయడం వల్ల వాళ్ళు భయంతో ఆ కత్తి చూడడం వల్ల బయటికి పారిపోయారు. ఈ లోపల వాళ్ళ నాన్నని తోసేసి అతని ఈ లైక్ నెక్ని 3 వెపన్స్ యూజ్ చేశాడు. కంప్లీట్గా హెడ్ని డిటాచ్ చేసేసి ఆ తలకాయని మన గమలం ఉంటుంది కదా, మా మేస్త్రి పనులకు వాడే గమలంలో బ్యాక్ యార్డ్లో దాంట్లో హెడ్ని పెట్టడం జరిగి పారిపోయాడు.
అనారోగ్యానికి గురైన తండ్రిని కంటికి రెప్పలా చూసుకోవాల్సిన కుమారుడే మద్యానికి బానిసై కిరాతకంగా కడతేర్చాడు.